అమ్మో ఒకటో తారీఖు చంద్రబాబుకు విషమ పరీక్ష. ఏపీలో కొత్త ప్రభుత్వం పాలన మొదలైంది. ఆర్థిక కష్టాలు మొదలయ్యాయి. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. చంద్రబాబుకు నూతన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కు ఆర్థిక నిర్వహణ సవాల్గా మారుతోంది. జూలై ఒకటిన ఏడు వేల చొప్పున పెన్షన్, ఉద్యోగులు పెన్షనర్ల కోసమే పెద్ద ఎత్తున నిధులు సమీకరించాల్సి వస్తోంది. ఇందుకు గాను పదివేల కోట్లు అవసరం. ఇక ఎన్నికల హామీలు అమలు చేయాలంటే ఏం చేస్తారనేది కీలకంగా మారుతోంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత తొలి నెల చెల్లింపులు భారంగా మారుతున్నాయి. జూలై ఒకటిన పెంచిన పెన్షన్ నాలుగు వేలతో పాటుగా అదనంగా మూడు నెలల పాటు ఇస్తామని హామీ ఇచ్చిన మూడు వేలు కలుపుకుని దాదాపు అన్ని రకాల పెన్షన్ల కోసం నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు చెల్లించాల్సి ఉంది. అదేవిధంగా ప్రతి నెల ఉద్యోగులకు చెల్లించే వేతనాలు, విశ్రాంత ఉద్యోగులకు చెల్లించే మొత్తం ఐదు వేల ఐదు వందల కోట్లుగా ఉంది. ఈ మొత్తం జూలై ఒకటిన చెల్లించాలి. గత ప్రభుత్వం ఓట్ల లెక్కింపు రోజు కూడా బహిరంగ మార్కెట్ నుంచి నాలుగు వేల కోట్ల రుణం తీసుకుంది. దీంతో కలిపి ఏప్రిల్, మే, జూన్ నాలుగు వరకు ఇరవై ఐదు వేల కోట్ల రుణం తీసుకున్నట్లయింది. మొత్తం వినియోగించాల్సిన రుణ వెసులుబాటును బకాయిల చెల్లింపునకు వినియోగించింది. దీంతో కొత్త ప్రభుత్వం ఈ నెల పదకొండున రుణం తీసుకోవాలని ప్రయత్నించినా చివరి నిమిషంలో విరమించుకుంది. ఇక జూలై ఒకటిన దాదాపు పదివేల కోట్ల మేర చెల్లింపులు ఉండడంతో వచ్చే వారం రుణ సమీకరణ చేసి ఆ నిధులను జీతాలు, సామాజిక పెన్షన్లు, ఉద్యోగుల పెన్షన్ల కోసం వినియోగించాలని అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రతి ఆర్థిక సంవత్సరంలో కేంద్రం తొలి తొమ్మిది నెలలకు రుణ పరిమితి నిర్ణయిస్తుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో తొలి ఆరు నెలలకు నలభై ఏడు వేల కోట్ల బహిరంగ మార్కెట్ రుణం తీసుకునేందుకు అనుమతి ఇచ్చింది. జగన్ ప్రభుత్వం ఇరవై ఐదు వేల కోట్లు సమీకరించింది. సెప్టెంబర్ వరకు మరో ఇరవై రెండు వేల కోట్లు బహిరంగ మార్కెట్లో రుణం తీసుకునే అవకాశం ఉంది. రాబోయే పది రోజుల రాబడులు, కొంత రుణం, వేస్ అండ్ మీన్స్ అడ్వాన్స్లను కలిపి జూలై ఒకటి అవసరాలు తీర్చేలా ప్రయత్నాలు జరుగుతున్నాయి.